ఎంతో ప్రసిద్ధి చెందిన బల్కంపేట ఎల్లమ్మ ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్యకు అనుగుణంగా సౌకర్యాలను పెంచాల్సిన అవసరం ఉందని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. మంగళవారం ఆయన బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వెనుక నాలుగు పాయింట్ ఇరవై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో జీ ప్లస్ త్రీ పద్ధతిలో చేపట్టిన కిచెన్, డైనింగ్ హాల్ భవన నిర్మాణ పనులను అధికారులతో కలిసి పరిశీలించారు. ముందుగా ఎల్లమ్మ అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. పూజలు అనంతరం భవన నిర్మాణ పనుల గురించి అధికారులు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు వివరించారు. గ్రౌండ్ లో వాహనాలు పార్కింగ్, మొదటి అంతస్తులో కిచెన్, రెండు మూడవ ఫ్లోర్లో డైనింగ్ హాల్ ఏర్పాటు చేసేలా భవనం డిజైన్ చేస్తున్నట్లు అధికారులు వివరించారు. పనులను త్వరితగతి పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో తాము ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాతనే అమ్మవారి ఆలయం వద్ద అనేక అభివృద్ధి పనులు చేపట్టడం, భక్తులకు సౌకర్యాలు కల్పించడం జరిగిందని ఆయన వివరించారు. గతంలో అమ్మవారి కళ్యాణం ఆలయం లోపల పరిమిత సంఖ్య కలిగిన భక్తుల సమక్షంలో జరిగేదని, తాను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఆలయం ముందు పక్కన భారీ రేకుల షెడ్లు నిర్మించడం జరిగిందని చెప్పారు. ఆలయం బయట కళ్యాణం నిర్వహిస్తున్న నాటి నుండి వచ్చే భక్తులు సంఖ్య గణనీయంగా పెరిగిందని తెలిపారు. దాదాపు ఏడు నుండి ఎనిమిది లక్షల మంది వరకు భక్తులు అమ్మవారి కళ్యాణానికి వస్తున్నారన్నారు. ఆలయం వద్ద రోడ్డు నిర్మాణం, డ్రైనేజ్ వంటి అభివృద్ధి పనులు చేపట్టడం, భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడంతో అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య, ఆలయ ఆదాయం కూడా పెరిగిన విషయాన్ని గుర్తు చేశారు. గతంలో ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో ముప్పై వేల మంది వరకు భక్తులు వచ్చేవారని, ప్రస్తుతం లక్ష మంది వరకు భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారని తెలిపారు.
సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్యవృద్ధ్యర్థం రేణుకా పరమేశ్వరి దేవతాభ్యో నమః. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ పరాంకుశో పాదమైతి ముద్రాం కరైర్వంతే ఫలాంతరస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రయంత పాపాని జన్మాంతరకృతాని చ తాని
జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా పరాంకుశోపాయముఖే కమలాధరస్తాం బాలార్కకోటి ప్రతిభాం జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పరే పరే పాపోహం పాపకర్మాహం పాపాత్మా త్రాహిమాం కృపయా దేవి శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి.
పాప సంభవాత్ రాహిమాం కృపయా దేవి శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన మహేశ్వరి రేణుకా పరమేశ్వరి దేవతాభ్యో నమః. ఓం అక్షతాన్ సమర్పయామి నమస్కరోమి హే రేణుకా పరమేశ్వరి దేవ నమస్కారం కుర్యాత్. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి సానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి మాం పరిపాదయ.
పదవ్యాసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి పరిపాదయా.
రేణుకా పరమేశ్వరి దేవతాభ్యో నమః. యానందకర్పూర మంగళనీయం
దీర్ఘమాయుః ప్రతేనావర్ధయంతి శతమేవేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం.
దీర్ఘమాయు వర్ధయంతి శతమేవ శతాత్మానం భవతి.
ఎప్పుడు వరకు కంప్లీట్ అవుతుంది? ఈవో గారు
ఇక్కడ ఎమర్జెన్సీ ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఇందులో కిచెన్, వాషింగ్, సర్వీస్ కిచెన్ అంటే ఇక్కడ ఇక్కడ వంటలు మనం
కిచెన్, వాష్
తర్వాత పైన ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో అన్నదానం ఒక థర్టీ దగ్గర దీనికి సంబంధించిన ప్యాంట్రీ, ఇక్కడ అన్నదానం. సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో సేల్స్ అన్నదానం.
ఇక్కడ కూడా హండ్రెడ్ మెంబర్స్.
ఇక్కడ కూడా మొత్తం టూ హండ్రెడ్ కెపాసిటీ. దీనికి సంబంధించిన కిచెన్,
కిచెన్
కళ్యాణం.
కళ్యాణం.